హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మనం ఒక మంచి పర్ఫెక్ట్ snack recipe చేసేద్దాం రండి. ముందుగా నాలుగు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, నాలుగు ఆలుగడ్డలు తీసుకోవాలండి. వీటిని కట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ పేస్ట్ని స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని అందులో రెండు గ్లాసులు ఎసరు వేసుకొని ఈ పేస్ట్ని మనం మంచిగా ఉడికించుకోవాలండి. చూసారు కదా, నాన్ స్టిక్ ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మనం ఇలానే ఉడికించుకుంటూ ఉండాలి దీన్ని. ఇప్పుడు ఇది ఇలా ఉడుకుతున్నప్పుడే దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం సోడా ఉప్పు, అంటే మనం వంట సోడా, తినే సోడా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కారం వేసుకొని మళ్ళీ ఉడకనివ్వాలన్నమాట. దీన్ని ఇలా కలుపుతూ ఉండాలండి. ఇది అడుగంటకుండా కలుపుతూ ఉండాలన్నమాట ఈ మిశ్రమాన్ని. ఇలా ఉడుకుతున్నప్పుడు ఈలోపు మనం ఒక కప్పు సూజీ రవ్వ అండి, ఉప్మా రవ్వ అంటారు కదా, ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు మైదా పిండి, ఇవి ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. పౌడర్ లాగా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మంచిగా పౌడర్ లాగా అయిపోవాలన్నమాట. చూసారు కదా, నేను చిన్న జార్ తీసుకొని అందులో ఒక కప్పు సూజీ రవ్వని యాడ్ చేసుకుని కొంచెం మైదా పిండి అండి, ఒక కప్పు చిన్న కప్పుతో మైదా పిండి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ పౌడర్ని పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకొని సపరేట్గా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మన ఆలు ఆనియన్ మిశ్రమం ఉడుకుతుంది కదండి, అందులో ఈ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇది బాగా దగ్గరికి అయ్యేంతవరకు కలపాలండి. మంచిగా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట. బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉండాలి మిశ్రమాన్ని. మనం ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కదండి, చాలా అంటే చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి ఇవైతే. ఇవి snack recipe అనమాట, క్రంచీగా ఉంటాయి. చూసారు కదా, ఈ మిశ్రమాన్ని ఇలా బాగా పొయ్యి మీద ఉన్నప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా గంటతో ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద దించి ఒక అర్ధగంట పాటు చల్లారాక ఒక ప్లేట్ తీసుకొని ఈ మిశ్రమాన్ని ఇంకా మళ్ళీ ఒకసారి బాగా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుతామో అలా కలుపుకోవాలండి. కొంచెం అంటే కొంచెం చేతికి ఆయిల్ వేసి అంటించుకొని మంచిగా ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. ఈ పిండి మనం ఎంత మంచిగా కలిపితే మనం చేసే చేసేవి అంత మంచిగా వస్తాయండి. నేను చెప్పాను కదండి evening snacks snacks అని. చూసారా, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకొని ఈ పిండిని మనం చపాతీ ముద్ద కలుపుకున్నట్టు కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. చాలా కొంచెం ఓపికగా కలుపుకుంటూ ఉండాలి పిండిని.
నేను దీంట్లో మైదా, ఆలు, ఆనియన్, ఇంకా వంట సోడా, తినే ఉప్పు, కొంచెం కారం యాడ్ చేసుకున్నాను కదండి. ఇదేనండి మొత్తం ఈ మిశ్రమం. ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ చేసుకొని మనం చిన్న గారెలాగా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా మనం జ్యూస్ తాగే స్ట్రా ఉంటుంది కానీ దాంతో ఇలా మధ్యలో హోల్ గారెకి పెట్టుకున్నట్టు హోల్ పెట్టుకోవాలి. దాంతో ఇలా చేసుకుంటూ చిన్న చిన్న గారెల టైప్లో చేసుకుంటూ అన్నీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. బయట నుంచి మనం ఫ్రోజన్ ఫుడ్స్ అలా తెస్తాం కదండి, అలాంటివి లేకుండా ఇంట్లోనే ఇలాగే చక్కగా తయారు చేసి పిల్లలకి పెట్టామంటే ఈవినింగ్ టైం స్నాక్ బాగా చక్కగా ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇవన్నీ ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. కొంచెం టైం పడుతుంది, ప్రాసెస్ కదా, టైం ప్రాసెస్ ఫుడ్ అనమాట. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకొని ఈలోపు స్టవ్ పైన నేను ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకున్నాను కదండి, అందులో మనం తయారు చేసినవి ఇలా వేయించుకోవాలన్నమాట. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే తొందరగా మాడిపోతాయి, మంచిగా ఫ్రై అనేవి కావన్నమాట. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకుంటే పిల్లల కోసం ఈవినింగ్ టైంలో పర్ఫెక్ట్ snack recipe రెడీ అయిపోతుందండి. మనం బయట నుంచి తెచ్చి వాటికంటే మనం ఇంట్లోనే చేసుకునేవి చాలా మంచిది కదండి. చూసారు కదా, చిన్న గారె టైప్లో భలే ఉన్నాయి. ఇప్పుడు పిల్లల కోసం evening time snack recipe ready అయిపోయిందండి. ఇంకా ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని మళ్ళీ సర్వ్ చేసుకోవడమే. మనం టమాటా టమాటా సాస్తో కానీ ఏదైనా చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు, కానీ సాస్ అయితేనే బాగుంటుందండి. చూసారు కదా, బయట క్రిస్పీగా లోపల మెత్తగా బాగుంటాయండి. క్రంచీగా ఉంటాయి బయట, లోపల వచ్చేసి సాఫ్ట్గా ఉంటాయి. ఇలా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఇది పిల్లవాళ్ళ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా పర్ఫెక్ట్ snack recipe అండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తానండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. Thank you my videos watching friends. Thank you so much.